నాకు బాగా గుర్తుంది, నేను చిన్నగా ఉన్నప్పుడు ఎవరు ప్రార్థన పెట్టమన్నది ఇక్కడ అని చెప్పి చేపలు లాగేశాడు. ఎప్పుడైతే ప్రభుని నమ్ముకున్నాడో మనం అక్కడ ప్రార్థన చేపిద్దాం అన్నాడండి. ఏం మార్పు అండి అది, అద్భుత మార్పు. సంఘాన్ని పాడు చేశాడు, కానీ ప్రభు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె అన్నాడు. చూడండి, శిల్పకారుని ఎందుకు ఉపయోగించాడు అని నేను ఆలోచన చేశాను. శిల్పకారుడు అంటే శిల్పాలను మొలిచేవాడు, స్కల్ప్చర్ అంటారు చూడండి. అతనికి చాలా ఓర్పు ఉంటుంది, చాలా నిబ్బరం ఉంటుందండి. ఇప్పుడు చూడండి, పెద్ద ఉలి తీసుకుంటాడు, సుత్తె కూడా తీసుకుంటాడు ఎప్పుడు బాడీ మలిచేటప్పుడు. కానీ చెవి కాడికి వచ్చాడు, కంటి రెప్ప కాడికి వచ్చినప్పుడు ఎట్లా ఆ ఆ దెబ్బ పడి పడక కొడుతుంటాడు అనమాట అసలు. అలాగా లేకపోతే అసలు అంతా మొత్తం స్పాయిల్ అయిపోతుంది అండి అసలు. అందుకే పౌలు అన్నాడు, నేర్పరి అయిన శిల్పకారుని వలె నేను పునాది వేసినాను అన్నాడు చూడండి. అసలు దేనికి? సంఘమునకు పునాది మాత్రమే కాదు, ఆ పునాది క్రీస్తే అని మూడు పదకొండో సెక్షన్ కాబోలు అక్కడ గమనిస్తాం. ఆ పునాది క్రీస్తే. కావున క్రీస్తు యేసు అన్నటువంటి ఈ పునాదిని మనుషుల హృదయాల్లో నేర్పరితనంగా వేసేశాడు. అది చూడండి, క్రీస్తుని గురించి మనం చెప్పే సందర్భంలో కూడా నేర్పరితనం చాలా కీలకమైంది. ఎక్కువ స్టడీ చేయాలండి ఆయన గురించి. ఎంత చేసినా అసలు ఆయన గురించి పూర్తిగా చెప్పలేకపోతున్నాం అసలు, ఇంకెన్నో ఉన్నాయి ప్రియులారా. కాబట్టి దేవుని పరిశుద్ధులారా, దైవజనులారా, విశ్వాసులారా, క్రీస్తుని గురించినటువంటి విషయాలు నేర్పరితనంతో చెప్పాలా. కారణం ఏంటంటే క్రీస్తు లాంటి వ్యక్తి ప్రపంచ చరిత్రలోనే మనం చూడలేము. ఒకసారి ఒక ఆయన, మరి నేను జర్నీ చేస్తున్నాను.